అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ పాడే పాటే. ఈరోజు పిఠాపురంలో కూడా ఆఖరి రాగంగా అదే పాట పాడాడు. అదే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలు. మరి ఇంత లేకి వ్యక్తిని అసలు ఓట్లేసి ముఖ్యమంత్రిగా ఎలా గెలిపించారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ కూడా మాకు అర్థం కాదు. ఒకసారి రెండు సార్లు అంటే ఆ ఉక్రోషంతోనో ఆ బాధతోనో లేదంటే ఇంకొక గజ్జితోనో అన్నాడు అనుకుందాం. ముఖ్యమంత్రి హోదాలో ఉండి పెళ్ళిళ్ళు పెళ్ళాలు పోవాలంటే మాకు అర్థం కావట్లా. మన చంద్రబాబు నాయుడు గారు మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా లేదంటే మీ నాన్నమ్మ మొగుడిచ్చాడంటే గిలగిల గిల కొట్టుకున్నారు బోకేదవాళ్ళు అందరూ కూడా. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడి వినిపిస్తాను చూడండి.
5 ఏళ్లకు ఒకసారి కార్లు మార్చినట్టుగా భార్యలు మార్చే ఈ మనిషి గురించి అందరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు. ఒకసారి జరిగితే పొరపాటు, రెండోసారి జరిగితే గ్రహపాటు, మరి అదే మూడోసారి నాలుగోసారి అంటే అలవాటు కాదా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. మరి ఇలాంటి వ్యక్తి రేపొద్దున ఎమ్మెల్యే అయితే ఏ అక్క చెల్లెమ్మైనా కూడా పని కోసం ఏదైనా ఈ దత్తపుత్రుడిని కలవడానికి కుదిరే పరిస్థితి ఉంటుందా అని అడుగుతా ఉన్నాను. ఒక
చూసారా ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నాడో. ఒకవేళ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గెలిస్తే మహిళలు వచ్చి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడే పరిస్థితి ఉంటదా అని మాట్లాడుతున్నాడు. అంటే దాని వెనకాల ఉన్న ఉద్దేశం మీకు అర్థమైంది కదా, ఏ విధంగా చిత్రీకరించి మాట్లాడుతున్నాడు. ఉదాహరణకే చెప్తా పోనీ, నీ సొంత చెల్లెళ్ళు, నీ తల్లి నీ కొంపకి ఎందుకు రావట్లేదు, నీతో కలిసి కూర్చుని ఎందుకు మాట్లాడాడు, దానికి సమాధానం చెప్పు. నువ్వేం చెప్పి ఓట్లు అడగాలి అక్కడ? సరే పవన్ కళ్యాణ్ గారు కర్మో ఇంకోటో ఇంకోటో పరిస్థితులు బాగాలేదనుకో చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారి పెళ్లికి నీకు సంబంధం ఏముంది, దానికి రాష్ట్ర ప్రజలకి సంబంధం ఏముంది? పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు రాష్ట్ర అభివృద్ధికి అని ముడిపడి ఏమన్నా ఉందా? లేదంటే పిఠాపురం అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారి పెళ్లికి ఏమైనా అభివృద్ధికి ఏమైనా ముడిపడి ఏమైనా ఉందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఒక ముఖ్యమంత్రివి, మరీ సెలరగా బేవర్స్ గారు మాట్లాడినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు మాకు అర్థం కావట్లా. ముఖ్యమంత్రి పదవుకున్న ఆ హుందాతనాన్ని నువ్వు తీసి పడేస్తున్నావు మొత్తానికి. ఈ లేకి మాటలు మానే దయచేసి. ఒక పక్క నీ తల్లి చెల్లి నీ ముఖం తుప్పుక్కు నుమ్మేస్తున్నారు. మహిళలన్నీ చూడరా దిక్కుమాలోడు, వాళ్ళ కార్యకర్తల చేత మమ్మల్ని అమనాభూతులు తిట్టేస్తున్నాడు, మనిషి కాదు అసలు అని చెప్పేసి నిన్నటికి నిన్న మీ చెల్లి సొంత చెల్లి కన్నీళ్ళు పెట్టుకుందా మీడియా ప్రెస్ మీట్ ముందు. మనం చేసిన మహిళలకు మేలేంటి? ఈ సొల్లు మాటలు మాట్లాడ మాకు జగన్మోహన్ రెడ్డి, సిగ్గు కూడాను. ఇంక ఈ మాటలు మాట్లాడు మాకు. నీలో ఉన్న లేఖితనాన్ని పూర్తిగా బయటెట్టేసి పిఠాపురంలో పెద్ద సభ పెట్టేసుకొని అక్కడికి వెళ్ళి నువ్వు అంత దూరం వెళ్ళి మాట్లాడేది పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి నాకు సభ పెట్టుకొని. మన ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు ఉండి 5 ఏళ్ళు ఏం పీకమో ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఈ పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి గోవాలంటయ్యా? నిన్ను చూసి కదా యువతంతా చెడిపోయింది. ఎవరు చూసినా కానీ అదే మాట. ఆ కొడాలని గారు చూస్తుంటేనేమో నీ అమ్మ మొగుడు అంట, నువ్వు చేతేమో పెళ్ళిళ్ళు పెళ్ళాలంటావు.
ఇక నువ్వేం చెప్తున్నావు గౌరవం ఇక్కడ? ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళకి తీసుకొచ్చి ముడెట్టాడువే. నువ్వు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు అన్నావు కానీ పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళే కారణమా? రాష్ట్ర అభివృద్ధి ఎందుకు చేయలేదురా అంటే పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. పోలవరం ఎందుకు కట్టలేదంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు. ఇది ఎక్కడ పాట నాకు అర్థం కావట్లా. రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించుకోవాలా. ఇంకొకసారి ఈ పరిమాణాలను ఓట్లేసి గెలిపితే ఎంతకంతా దిగజారిపోయి ఎంతకన్నా నీచంగా మాట్లాడేస్తాడు. ఈ దరిద్రుని ఇక్కడితో పంపించేస్తే మెరుగు.